మాటలు కాదు, కేవలం యాక్షన్ అన్నట్లుగా వ్యవహరిస్తే ఎలా ఉంటుంది? దశాబ్దాల తరబడి అక్రమ నిర్మాణాల్లో చెరువులు, కుంటలు అది ఇది అన్న తేడా లేకుండా ప్రతిదానిని కబ్జా చేసేసే కబ్జాగాళ్లకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచే హైదరాబాద్ మహానగరంలో ఇప్పుడు అలాంటి వారి లెక్కలు తేల్చేలా హైడ్రా అనే వ్యవస్థను తీసుకొచ్చిన రేవంత్ సర్కారు అక్రమాలకు చుక్కలు చూపిస్తోంది. హైదరాబాద్ మహానగర నీటి వనరులుగా ఉండాల్సిన చెరువుల్ని కబ్జా చేసేసి వాటిని పూర్తిగా ధ్వంసం చేసేసిన వైనంపై గత ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి దమ్ము ధైర్యం సరిపోలేదు. అందుకు భిన్నంగా రేవంత్ ప్రభుత్వం కొలువు తీరిన 8 నెలల్లోనే తన యాక్షన్ ప్లాన్ను అమలు చేయటమే కాదు, ఊహించని సన్నివేశాలతో తాను సత్తా చాటుతున్న రేవంత్ సంథింగ్ స్పెషల్గా మారారు. తాను చెప్పే మాటలకు తగ్గట్లే చేతల్లో చేసి చూపిస్తున్న వైనం రేవంత్కు సరికొత్త ఇమేజ్ను తెచ్చిపెడుతోంది. హైడ్రా అనే వ్యవస్థను తెర మీదకు తీసుకురావటమే కాదు, పేపర్ పులిగా కాకుండా అసలు సిసలు పులి అన్న రీతిలో వ్యవహరిస్తూ అక్రమ నిర్మాణాన్ని తుక్కుతుక్కుగా కొట్టేస్తున్న వైనం సంచలనంగా మారింది. హైడ్రా పనితీరులో గులాబీ బాస్ కేసీఆర్ ఇమేజ్ను దారుణంగా దెబ్బతీసిందని చెబుతున్నారు. వేలాది పుస్తకాలు చదివి మేధావిగా తన్ను తాను చెప్పుకునే కేసీఆర్ తాను ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన కొత్తల్లో హైదరాబాద్ మహానగరం మీద రివ్యూ చేయటాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఉంది. వ్యవస్థల్ని ధ్వంసం చేస్తూ ప్రభుత్వాన్ని, భూముల్ని, స్థలాల్ని, పార్కుల్ని, రోడ్లని, నాలాల్ని, చెరువుల్ని, కుంటల్ని ఇలా అన్నింటినీ కబ్జా చేశారని, వర్షం పడితే చాలు నగరం ఆగమాగం అవుతుందని, అలాంటి వారి అంతు చూసేందుకు తమ ప్రభుత్వం చర్యలు చేపడుతుందంటూ ఒక గంట పాటు విలేకరుల సమావేశంలో ఆగ్రహ ఆవేశాల్ని వ్యక్తం చేసిన కేసీఆర్ తన 10 ఏళ్ల పాలనలో హైదరాబాద్ మహానగర స్వరూపాన్ని కించిత్ మార్చింది లేదు. మాటలే తప్పించి చేతలు లేకపోవటం ఒక ఎత్తు, 10 ఏళ్ల పాలనలో మహానగరంలోని పలు చెరువుల్ని కబ్జా చేసేసి భారీ నిర్మాణాలు చేపట్టిన దుస్థితి నెలకొంది. అయినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకున్నది లేదు. ఇదిలా ఉంటే రేవంత్ ప్రభుత్వం కొలువు తీరిన తరువాత కబ్జాగాళ్లకు చుక్కలు చూపించే సరికొత్త వ్యవస్థను హైడ్రా పేరుతో ఏర్పాటు చేయటమే కాదు, కబ్జాగాళ్ల భరతం పట్టేందుకు గత ప్రభుత్వాలు ఎక్కడైతే తప్పులు చేశాయో వాటి లెక్కల్ని సరిచేసేలా వ్యవహరిస్తున్నారు. పెద్ద మాటల హడావుడి లేకుండా చేతల్లో ఇంతలా చేస్తున్న రేవంత్ సర్కార్ తీరుతో కేసీఆర్ ఇమేజ్ భారీగా డ్యామేజ్ అవుతున్నట్లుగా చెబుతున్నారు.